మీ హస్బెండ్కి ఏదో జరిగిందన్నారు, ఏం
కళ్ళు తిరుగుతున్నారు ఒకసారే చెప్పారు, ఒకసారే తిరుగుతున్నారని హాస్పిటల్కి తీసుకెళ్ళాను మేడం. ఏమైందంటే అని వారంలోనే ప్రాణం పోయింది మేడం.
జరిగింది?
పిల్లలు నేను ఏమైపోతానని ఏడిపోతుంది మేడం.
పిల్లలు కొన్ని హాస్టల్లో వేసే పిల్లలు కూడా కాదు, చాలా చిన్న చిన్న పిల్లలు వీళ్ళు. నాన్న కోసం కూడా వాళ్ళకు ఊహ తెలిసి ఉండదు. నీ పేరేంటి?
ముఖ్యం.
డాడీ ఏరి? ఇప్పుడు నువ్వు వీళ్ళందరినీ ఎలా పోషిస్తావు? నువ్వు నీకు చూస్తేనేమో ఇలా ఉన్నావు, అల్ప ప్రాణిలా ఉన్నావు. అమ్మా నమస్తే అమ్మా, మీ పేరేంటి?
నా పేరు భాను మేడం.
భాను. ముగ్గురు పిల్లలు మీ పిల్లలేనా?
నా పిల్లలు మేడం.
ఆవిడ మీ అమ్మగారా అత్తగారా?
మా మా అమ్మగారు కళ్ళు కనపడవు వినపడదు మేడం.
అమ్మాయినా? ఓకే.
కానీ మాకు వెనక ముందు ఎవరు లేరు మేడం.
మీ హస్బెండ్కి ఏదో జరిగిందన్నారు, ఏం జరిగిందమ్మా?
మా హస్బెండ్ అంటే వారం దాకా బాగానే ఉన్నాడు మేడం. వారం దాకా బాగానే ఉంటే కళ్ళు తిరుగుతున్నారు ఒకసారే చెప్పారు, ఒకసారే తిరుగుతున్నారని హాస్పిటల్కి తీసుకెళ్ళాను మేడం. ఏమైందంటే కిడ్నీ లివర్లు అన్నీ పాడైపోయినాయని వారంలోనే ప్రాణం పోయింది మేడం.
పచ్చకామర్లు అలా వచ్చాయా?
పచ్చ కవర్లో లోపల ఉండేది, బయట కూడా పడలేదు మేడం. నాతోని కూడా చెప్పలేదు ఆయన. మొన్న దాకా నాకు ఒంట్లో బాగలేదని నాతో ఏం చెప్పలేదు. చెప్తే ఒకసారి అంతా లోపల పెట్టుకొని నాకు ఏం బాగ నాకు ఆ మధ్యలో నాకు ఒంట్లో బాగుండేది కాదు.
మీ మీకేం బాగాలేదు?
మా ఆయన గారే చూపించేవారు అలాగా. ఇప్పుడు కూడా ఒంట్లో బాగలేకపోతే మళ్ళీ ఈవిడ టెన్షన్ పడిపోద్దని ఏం చెప్పేవారు కాదు. ఒక్క రోజులో అలాగా ఒక్క వారంలోనే అలాగ అయిపోయారు. ఒక్క వారంలో ప్రాణం పోయింది.
ఏం చేసేవారమ్మా మీ ఆయన?
మా ఆయన బయట పనులు కూలి పని మేడం.
ముగ్గురు పిల్లలు.
ముగ్గురు పిల్లలు.
ఎన్నాళ్ళు అయిందమ్మా మీ ఆయన చనిపోయి?
పది రోజులైంది మేడం.
ఈ మధ్య కాలంలోనే అయింది, పది రోజులు అయింది.
ఈ మధ్యలో పది రోజులు అయింది మేడం.
మీ అమ్మగారు మొదటి నుంచి మీతోనే ఉంటున్నారా?
ఆహా, నా దగ్గర ఉండలేదు. మా మా అన్న దగ్గర ఉంటారు. ఇప్పుడు చనిపోయారని నా దగ్గర రెండు రోజులు ఉంటాకు వచ్చారు మేడం.
మీకేంటి ఒంట్లో బాగోదు అంటే ఏంటి బాగోదు?
అంటే ఆ మధ్యలో నాకు ఏదో చేశారు, చేతబడి ఏదో గాలి పట్టిందని ఒంట్లో బాగలేదు అంతా ఎక్కడో తీసుకెళ్లారు. మా ఆయన గారు తగ్గింది. మా ఇప్పుడు మాట ఇప్పుడు మాట బాగానే ఉన్నారు. నాకు బాగా అయిపోయాక మా ఆయన గారు ఇలాగ అయిపోయి ఒకసారి ఇలాగ అయిపోయారు. వారంలో ప్రాణం పోయింది. వారంలో లోపల రోగాలు కూడా బయటపోయినాయి ఒకసారి. అలాగా అలాగ అవుతారని నేను కూడా ఎప్పుడు అనుకోలేదు మేడం.
అదేలే, వారం రోజులకే
మనిషి చూస్తే చాలా బాగుండే, తిరిగేవాడు, నడిచేవాడు.
ఊర్లో అందరూ హెల్ప్ చేశారమ్మా, చందాలు వేసారా?
అంతా హెల్ప్ చేశారు, మన ఊరంతా హెల్ప్ చేశారు. అంతా చేసి ఒక ఎ- ఎనభై ఏళ్ళ దాకా హాస్పిటల్లో కట్టారు మేడం. అంత ఊరంతా మా నాకు ఎవరు వెనక ముందు కూడా లేరు మేడం. అంతా మా ఈదిలోనే చూసుకున్నారు, భోజనాలు అవి తెస్తున్నారు,
ఊర్లో అందరూ చందాలేస్తే ఎనభై వేలు వచ్చాయా?
ఆ, అంతా చేసి హాస్పిటల్లో కట్టారు మేడం. ఆయన కూడా మనిషి చాలా సీరియస్ అయిపోయారు. అక్కడి నుంచి కాకినాడ తీసుకెళ్ళిపోయారు. అక్కడికి తీసుకెళ్తే ఒకసారి అలాగ అయిపోయారు.
అప్పటికి లాస్ట్ స్టేజ్ ఏమో పచ్చికామర్లు.
ఆ, ఒకసారి మూడు రోజుల్లోనే కావర్లు బయటపడిపోయినాయి మేడం. కర్రలు అన్ని పసుపు కర్రల్లో వచ్చి ఒళ్ళంతా పసుపు కర్రల్లో వచ్చి.
తాగడం అలాంటి అలవాటు ఉందా?
తాగుడంటే మేడం అప్పుడప్పుడు రోజు తాగురు. పిల్లలు నాకు చూసేవారు, నేను నాకు కూడా బయట పంపించేవారు కాదు. పిల్లలు నాకు చూసేవారు, బయట కూలి పనులకు వెళ్ళేవారు, సాయంత్రం వచ్చేసేవారు, బాగానే ఉండేవారు.
పాపం. మంచి వాళ్ళకే ఇలా సడన్ సడన్గా ఇలా అన్నీ వస్తుంటాయి.
అలాగే జరుగు పిల్లలు నేను ఏమైపోతానని ఏడిపోతుంది మేడం. చిన్న పిల్లలు పెద్ద పిల్లలు కూడా కాదు మేడం.
ఇప్పుడు నువ్వు వీళ్ళందరినీ ఎలా పోషిస్తావు? నువ్వు నీకు చూస్తేనేమో ఇలా ఉన్నావు, అల్ప ప్రాణిలా ఉన్నావు. ఆ తల్లికేమో ఆ తల్లి కూడా అలానే ఉంది.
ఆవిడ కళ్ళు కనపడవు మేడం. ఇప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు కూడా తెలీదు ఆవిడకి. వినపడదు, గట్టిగా చెప్పాలి మేడం ఆవిడకి.
మా మీ పేరేంటి? మీ పేరేంటి?
నామ బాగా కదా
इसको मेरा కై మస్త్ అండి.
వినపడదు మేడం ఆవిడ, గట్టిగా చెప్పాలి.
చిన్న చిన్న పిల్లలండి.
అదే అదే. ఇది సొంత ఇల్లేనమ్మా?
కాదు మేడం, కిరాయి ఆవిడ మూడు వేలు మేడం నెలకి.
ఎంత నెలకు? మూడు వేలా? ఏమైనా అన్నారా ఓనర్స్?
పొడిసోడేనండి బాబు,
ఇప్పుడు మటుకు ఏమనలేదండి మేడం. అంటే రెంట్ డబ్బులు అవి ఇవ్వాలా అడగట్లేదు మేడం, ఎందుకంటే చనిపోయారు కదా మేడం, అడగలేదు.
మరి నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావమ్మా?
ఏం చేయాలి మేడం, అర్థం అవ్వలేదు. మనుషులు అలా ధీమా చెప్తున్నారు, ఏం చేయాలా ఎలా బతకాలో కూడా అర్థం అవ్వట్లేదు మేడం.
పొడిసోడేనండి, ముసలోడు కూడా కాదు, పొడుసు పుండు
అవును.
గట్టి పెడితే ఆయనకి నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు కూడా కాదండి, వయసు కూడా తక్కువే. నడత నడత మనిషి అలాగ అయిపోయాడు మేడం ఒకసారి.
అదే కదా.
నాకు కొట్టేవారు కాదు, తిట్టేవారు కూడా కాదు. ఆయన చాలా బాగా చూసేవారు. మా అమ్మ ఎలాగ చూసారు అలా చూసేవారు ఆయన.
ప్రస్తుతానికైతే మీకు తినడానికి రేషన్ అది ఉందా?
రేషన్ అంటే మేడం ఇప్పుడు మన రేషన్ అంటే అలాగ లేదు, రేషన్ అది ఏం లేదు మేడం.
చూడు.
బియ్యం అవి లేవా?
ఇంట్లో ఏం లేదు, భోజనాలు బయట తెస్తున్నారు మేడం.
ప్రజెంట్ పది రోజులు అవుతుంది కాబట్టి ఇప్పుడు నీ పరిస్థితి చూసి రోజుకొకరు భోజనం పెడుతున్నారు.
తెస్తున్నా, ఇంటికి తెస్తున్నారు, మా చూసి జాలేసి కొంచెం భోజనాలు అయితే తెస్తున్నారు మేడం.
మరి తర్వాత నీ పరిస్థితి ఏంటి?
అంటే కొద్ది రోజులు, నెల రోజులు చూస్తారు. ప్రతిరోజు నీ భోజనం ఇలాగే వస్తుందని మాత్రం అనుకోకు. తర్వాత నువ్వు ఏదైనా పని చేయాలి, లేకపోతే నీకు రెంట్కి ఇబ్బంది అవుతుంది, పిల్లలు తినడానికి ఇబ్బంది అవుతుంది. నెల రెండు నెలలు చూస్తారు జాలితోనూ పక్కన సాటి మనిషి సాయం చేయాలనే ఉద్దేశంతో ఎవరైనా వచ్చి సాయం చేస్తారు.
అవును మేడం,
ఆల్రెడీ మీ ఆయనకి చందాలు వేసుకుని యాభై వేల రూపాయలు అప్పిచ్చారు. అప్పని కాదులే, అది సహాయం చేశారు.
సాయం చేశారు మేడం.
ప్రతి నెల అలా డబ్బులు ఇస్తారని మాత్రం నువ్వు లేదు. చూస్తేనేమో పిల్లలు చిన్నపిల్లలు, నీ పరిస్థితి ఏంటి అసలు ఆలోచిస్తేనే రెంట్ మూడు వేలు, నువ్వు బ్రతకడానికి ఇంకొక మూడు వేలు కావాలి. అన్నీ పోను ఏడెనిమిది వేలు నీకు రెంట్కి, అంటే నువ్వు నువ్వు మెయింటైన్ చేయాలంటే ఏడెనిమిది వేలైనా ఉండాలి. అప్పుడు నువ్వేం పని చేస్తావు? సరే అర్జెంట్కి వీడియో ఫంక్షన్ పెట్టండి ఫస్ట్. మీ నాయన గారిది మీ ఆయన గారిది సర్టిఫికెట్ వచ్చిందా?
కాకినాడలో ఉంది మేడం, ఐదు రోజులు వస్తారన్నారు.
వీడియో ఫంక్షన్కి అప్లై చేయండి, అది కొంచెం సాయం అవుతుంది మీకు, ఇంటి రెంట్కైనా సరిపోతుంది. ఇంకా మీరు బ్రతకడానికి వేరే ఏదైనా పని చేయాలి ఖచ్చితంగా. అది సరే, నేను రేషన్ ఇస్తాను, తీసుకోండి. పిల్లలు కొన్ని హాస్టల్లో వేసే పిల్లలు కూడా కాదు, చాలా చిన్న చిన్న పిల్లలు వీళ్ళు, తల్లి చాటున పెరగాల్సిన పిల్లలు వీళ్ళంతా. నాన్న కోసం కూడా వాళ్ళకి ఊహ తెలిసి ఉండదు.
నాన్నగారు వస్తారు అని అనుకుంటున్నారు కానీ చనిపోయారని తెలియదు మేడం.
తెలిసే వయసు కాదు కదా, చనిపోవడం అంటే ఏంటో కూడా తెలిసే వయసు కాదు కదా వాళ్ళకి.
ఎప్పుడు వస్తారమ్మా ఎప్పుడు వస్తారమ్మా అంటున్నారు అంతే.
మా నీ పేరేంటి? నీ పేరేంటి? వెళ్ళరా. నీ పేరేంటి?
ముఖ్యం.
డాడీ ఏరి? అక్కడికి వెళ్ళారా? నీ పేరేంటి నాన్నారు? మీ పేర్లేంటి? తిన్నారా? టిఫిన్ చేశారా? ఏం తిన్నారు? బజ్జీలు తిన్నారా? ఎక్కడివి? అక్కడవా? సరే, ప్రస్తుతానికి అయితే మీరు రెంట్కో లేకపోతే ఇంకేదైనా అవసరాలకో ప్రజెంట్ కొన్ని రోజులైతే మీ ఇరుగు పొరుగు వాళ్ళు చూస్తారమ్మా. ఇది ఇంకొక నెలకు నీకు పనికొస్తుంది రేషను, ఈ డబ్బులు కూడా ఇంకొక నెలకు పనికొస్తాయి. తర్వాత ఇంకటి ఏదో ఒకటి ఇంట్లో ఉండే పనులు లేకపోతే ఏదో ఒకటి ఏర్పాటు చేసుకో తల్లి. ఎందుకంటే ప్రతిసారి నువ్వు వేరే వాళ్ళని అడగటం వల్ల కూడా ఆడవాళ్ళు కొంచెం మనం తక్కువ అవుతాం అనమాట. అలా అవ్వకుండా మనం ఏదో ఒకటి కష్టపడి పని చేసుకునే ఏర్పాట్లు చేసుకోండి, సరేనా? పని వెతుక్కోవడం మొదలుపెట్టడానికి తప్పదు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఊహించిన లైఫ్లో ఉన్నావు, మీ ఆయనకి ఇలా అవుతుందని నువ్వు కల్లో కూడా అనుకుని ఉండవు. వారం రోజులకి ఏ మనిషికి ఏదో అయిపోతుందని, అందులోని వయసులో ఉన్న నలభై ఏళ్ళ వయసులో ఉన్న వ్యక్తి అలా చనిపోతాడని ఎవ్వరూ అనుకోరు.
ఇప్పుడు నువ్వు అందరూ ఉన్నారు ఈ టైంలో, నీకు అందరూ ఉన్నారు కాబట్టి అంత బాధ నీకు అంటే బాధ తొందరగా ఇదవ్వదు. ఇప్పుడు ఒక్కసారి అందరూ నెమ్మ నెమ్మదిగా దూరం అయిపోయేసరికి మనిషికి ఎంత కష్టం ఉంటుందో నాకు తెలుసు. ఒంటరిదానం అయిపోతావు, ఆకలికి పిల్లలు ఏడిస్తే ఎంత కష్టం వస్తుందో తెలుసు. ఇప్పుడు నువ్వు కూడా బలహీనంగా ఉన్నావు. నువ్వు ఎలా పని చేస్తావు, ఎలా పిల్లలు పెంచుతావు, ఎలా ప్లాన్ చేస్తావో ఫ్యూచర్ని, అది జాగ్రత్త. నేను నీకైతే పదివేల రూపాయలు ఇస్తున్నానమ్మా, మీరు కొంచెం ఉంచండి ప్రజెంటు. నాకు అవకాశం ఉంటే మళ్ళీ ఎప్పుడైనా రాజమండ్రి వచ్చినప్పుడు నేను మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేయడానికి ట్రై చేస్తాను.
అలాగే అలాగే.
అది తీసుకోండి తల్లి పదివేల రూపాయలు ఇవి. నిన్ను చూస్తే చాలా బాధగానే ఉంది, చిన్న వయసులో ఇంత చిన్న చిన్న పిల్లలు. ఇంతకన్నా చిన్న వయసులోనే మా నాన్నగారు ఇలాగే చిన్న ముగ్గురు పిల్లలతో మా నాన్నగారు కూడా చనిపోయారు. మా అమ్మ అప్పుడు ఎన్ని కష్టాలు పడి ఉంటుందో నాకు ఇప్పుడు తెలుస్తుంది. కాబట్టి నేను మీలాంటి వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే ఇమీడియట్గా రాగలుగుతున్నాను. నేను అట్లీస్ట్ మొత్తం కష్టం తీర్చలేను కానీ ఏదైనా చిన్న చిన్న చల్లనీళ్ళకి వెళ్ళి తోడు అన్నట్టుగా ఏదైనా ఉపయోగపడతానని వస్తున్నాను నేను. అట్లా రాజమండ్రి కొంతమూరు మసీదుకి ఆనుకొని భాను నివసిస్తున్నారు. పది రోజుల క్రితమే వాళ్ళ ఆయన పచ్చకామర్లతో సడన్గా వన్ వీక్లోనే చనిపోవడం జరిగింది. చూశారు కదా, చిన్న చిన్న ముగ్గురు పిల్లలు, అసలు వాళ్ళకు ఊహ కూడా తెలియని వయసులో ఉన్నారు ప్రజెంట్. వాళ్ళ నాన్నగారు ఏమయ్యారు, ఎక్కడికి వెళ్ళారు, ఎప్పుడు వస్తారో కూడా తెలియని వయసు వాళ్ళది. చూస్తేనే అసలు చాలా బాధ కలిగించే ఒక సిచ్యువేషన్ ఇది. ఆ పిల్ల చూస్తేనేమో ఎంత బలహీనంగా ఉంది. ఇంటి రెంట్ మూడు వేలు, వాళ్ళ పిల్లలు బ్రతకడానికి ఇంకొక మూడు వేలు, ఇంకా అన్నీ ఈ అమ్మాయి నెక్స్ట్ ఎలా లాక్కొని వస్తుంది జీవితాన్ని అనేది మాత్రం ఊహించలేము. సో మరి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎవరైనా ఉంటే కనుక భానుని చూసిన తర్వాత ఎవరైనా ఏదైనా ఉపాధి కల్పించే పనులు ఏమైనా ఇవ్వగలిగితే ఆమెకు ఉద్యోగము, లేకపోతే ఇంట్లో ఉండి ఏదైనా ఉపాధి కల్పించి ఏమైనా వర్క్లు ఏమైనా ఉంటే కనుక తప్పకుండా ఆమెకి సహాయం చేయడానికి ముందుకు రండి. లేదు ఆర్థికంగానన్నా ఎవరైనా హెల్ప్ చేయాలన్నా కూడా తప్పకుండా రండి. ఆమెకు కొన్నాళ్ళు అయితే ఆమె ఆరోగ్యం బాగుండాలి ఫస్ట్. సో కొన్నాళ్ళు ఆమెకి ఆర్థికంగా ఆరోగ్యపరంగా ఆమెకు మనం అందరం సహకరిస్తే కనుక పిల్లలకి తల్లి తోడు అనేది ఉంటుంది. సో చూసిన వాళ్ళు ఎవరైనా కనుక ఏ విధంగానన్నా హెల్ప్ చేయాలనుకుంటే అస్సలు ఏమాత్రం ఆలోచించకుండా భానుకి హెల్ప్ చేసే ప్రయత్నం చేయండి. Thank you. సరే అమ్మా, thank you.